సంగారెడ్డి పట్టణంలోని పదమూడో వార్డులో ఎంఆర్ఎఫ్ కాలనీలో వైభవంగా బతుకమ్మ సంబరాలు జరిగాయి. మాజీ కౌన్సిలర్ లావణ్య ప్రభూ గౌడ్ ఆధ్వర్యంలో బతుకమ్మకు ఏర్పాట్లు చేశారు. బతుకమ్మ వేడుకల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. సంప్రదాయ దుస్తులతో మహిళలు, బాలికలు పూల బతుకమ్మను అలంకరించి ఆడారు. గత ఐదు సంవత్సరాలుగా మాజీ కౌన్సిలర్ లావణ్య ప్రభూ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేయడంపై మహిళలు సంతోషం వ్యక్తం చేస్తూ వారికి ధన్యవాదాలు తెలిపారు. తమ పూర్తి మద్దతు లావణ్య ప్రభూ గౌడ్కు ఉంటుందని వారు తెలిపారు. బతుకమ్మ పండుగ తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రత్యేక అని మాజీ కౌన్సిలర్ లావణ్య ప్రభూ గౌడ్ పేర్కొన్నారు.
పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే, ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కన్ను కాపాడుదురే. ఈతల పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా.
గబురగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువులు చే.
పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
నిన్ను చేరే వేళ అట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చే.
మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా వార్డులో ఈరోజు పదమూడవ వార్డులో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ అక్క చెల్లెళ్ళు అందరూ కూడా, అక్కడ తమ్ముళ్ళు కూడా వచ్చి మాకు వీడియో తీస్తున్నారు, ఎంత బాగా చక్కగా ఆడుతున్నారు అని. ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఇలాగే జరుపుకుంటున్నాము బతుకమ్మ పండుగ. మేము అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ప్రతి వార్డులోని ప్రతి కాలనీ, ప్రతి అక్క చెల్లెలు అందరూ కూడా ఇక్కడ సమ సమైక్యమవుతారు. మా తన వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకుని తర్వాత ఇక్కడికి వచ్చి అందరం కలిసికట్టుగా జరుపుకుంటాం ఈ పండుగని. చూస్తున్నారు కదా ఎంత అలకలలంగా ఉందో, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా చాలా సంతోషంగా వైభవంగా జరుపుకుంటాం ఈ పండుగని. ఇలాగే ఇంకా ముందు కూడా జరుపు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఇలాగే మా మీద ఉండాలని కోరుకుంటున్నాను. మా వార్డు ఎప్పుడు ఇలా కలకలలాడుతూ సంతోషంగా సుఖశాంతులతో పని పని కానీ ఏది కూడా ఆగకుండా సభ్యంగా జరగాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు.
కాలనీ పదమూడవ వార్డులో మా లావణ్య ప్రభుగౌడ మాజీ కౌన్సిలర్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము.
లావణ్య ప్రభు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అందరు. ఎంత సందడిగా ఉందో ఇక్కడ. ఆ పాట ఆపేసినా కానీ జనాలు అందరూ ఆడుతున్నాం మేము. మేము మా కౌన్సిలర్కి, మా మాజీ కౌన్సిలర్కి ఎప్పుడూ మేము సహకరిస్తాము, వారితోటే మేము ఉంటాము. మాకు ఇక్కడ ఎప్పుడూ సంబరాలు ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాం. ప్రతి పువ్వును ఆరాధించడమే మన తెలంగాణ వాళ్ళ సాంప్రదాయము, అలాగే కొనసాగిస్తున్నాం మేము కూడా.
లావణ్య ప్రభుగౌడ్ గారికి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మేము గత మూడు సంవత్సరాల నుంచి ఎంఆర్ఎఫ్ కాలనీలో బతుకమ్మ పెట్టడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. అందరి సమక్షంలో ప్రభుగౌడ్ గారు చాలా కేర్ తీసుకొని చాలా మంచిగా ఆ, పాటలు పెట్టడం కానీ, మన ఆడపడుచులందరికీ కూడా లైటింగ్ కానీ, అన్ని వసతి సౌకర్యాలు కల్పించడం కానీ, ఒక స్త్రీమూర్తులను దేవతామూర్తులుగా చూసినందుకు చాలా సంతోషంగా ఉంది.